పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. స్త్రీలు ముఖ్యంగా నుదిటిపై నల్లబొట్టు ఎందుకు పెట్టుకోకూడదు? నుదిటిపై నల్లబొట్టు పెట్టుకుంటే మీ భర్తకు ఎలాంటి గండాలు వస్తాయో ఈ వీడియో పూర్తి వరకు చూడండి. సబ్స్క్రైబ్ మరియు ఆ బెల్ బటన్ నొక్కండి. అంటే జ్యోతిష శాస్త్రంలో కానీ ఇక మన హిందూ ధర్మంలో కానీ స్త్రీలు నల్లబొట్టు పెట్టుకోకూడదు అని అంటారు. అయితే మరి నల్ల పూసలు ఎందుకు ధరించాలి అంటే స్త్రీకి సుమంగళి తత్వం, సుమంగళి యోగాన్ని ఇచ్చేది నల్లపూసలు. నల్లపూసలు ముఖ్యంగా నల్లపూసల మాల దండ చేసినా కూడా దాన్ని నీళ్ళలోహిత పూజ చేసి స్త్రీలందరికీ, ముత్తైదులు అయినటువంటి స్త్రీలందరికీ చూయించి అబ్బాయితో అమ్మాయి మెడలో వేయిస్తారు. దీన్ని నల్లపూసలు ఇలా నీళ్ళలోహిత పూజ చేసిన తర్వాత నల్లపూసలు ధరించడం పూర్తి సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఇంకా పూర్వకాలంలో అయితే నల్లపూసలు చాలా పెద్ద వయసు వారు ఉన్నవారు, 80-90 వయసు వారు ఉన్న సుమంగళి యోగం కలిగినటువంటి ముత్తైదువలు, పెద్ద ముత్తైదువలు ముందు ఆ నల్లపూసల వేసి వారు వేసినటువంటి ఆ నల్ల పూసలను అమ్మాయి మెడలో వేసేవారు. ఇది శాస్త్రం, ఇది ధర్మం. అంటే ఇది వీరు కూడా, ఈ అమ్మాయి కూడా పూర్తి పూర్ణాయుష్ వరకు కూడా సుమంగలిగానే వర్ధిల్లాలి అని చెప్పేసి పెద్ద ముత్తైదువ మెడలో వేసిన ఆ నల్ల పూసలు అమ్మాయి మెడలో వేయడం అంటూ అప్పుడు జరిగి ఉండేది. ఇక ఈ నల్ల పూసలు కూడా ముఖ్యంగా గౌరీ కటాక్షం, మంగళ గౌరీ కటాక్షం ఉంటుంది కాబట్టి నీళ్ళలోహిత పూజ చేసిన తర్వాత అది అమ్మాయి ఎంతో కలకలలాడుతూ ఉన్నటువంటి పెళ్లి కూతురుకు దృష్టి దోషాలు తగలకుండా నల్ల పూసలు ధరించడం, అమ్మాయి వేసుకోవడం ద్వారా అమ్మాయి జీవితం కూడా నిత్య సౌభాగ్యంతో, నిత్య సుమంగళి యోగంతో, పరిపూర్ణమైనటువంటి సుమంగళి యోగంతో వర్ధిల్లాలని, ఎలాంటి దృష్టి దోషాలు కలగకుండా మంగళ గౌరి కరుణ కటాక్షాలు ఉండాలని ఈ నల్ల పూసలు వేస్తారు. అది అలా కాపాడుతుందండి. ఇప్పుడున్నటువంటి కాలంలో చాలామంది స్త్రీలు నల్ల పూసలు కనిపించకుండా చాలా చిన్నటి ఈ పూసలతోనూ కనిపిస్తూ కనిపించినటువంటి ఫ్యాషన్గా వేస్తున్నారు. కానీ నల్ల పూసలను ఎప్పుడు బీరువాలో భద్రపరిచి లాకర్లో పెట్టుకునే కంటే ఎప్పుడు ధరించడం వల్ల మీకు దృష్టి దోషాల నుంచి బయటపడడం జరుగుతుంది. అయితే పూర్తి సౌభాగ్యత్వం మీకు దృష్టి దోషాలు తగలకుండా పూర్తి సుమంగళి యోగం మీకు ఉండాలి, జీవితకాలం కలగాలంటే నల్ల పూసలు ధరించడం చాలా ఉత్తమమైందండి. నల్ల పూసలు ఎప్పుడైతే మీరు ధరిస్తారో నీళ్ళలోహిత పూజ చేసిన తర్వాత ధరించడం వల్ల మీకు సౌభాగ్యత్వం జీవితకాలం పరిపూర్ణంగా సుమంగళి యోగం అనేది కలగడం జరుగుతుంది. ఫ్యాషన్కు చాలామంది ఫ్యాషన్లో కొత్తగా స్టైల్గా కనిపించాలని నల్ల పూసలు పూర్తిగా ఒక దారం సైజులోకి చిన్నగా కనిపిస్తూ కనిపించినటువంటివి వేసి మీకు దృష్టి దోషాలు తగిలినట్లయితే చాలా మీ భర్తకు, మీ భర్త ఆయుష్కు, మీకు కూడా చాలా వరకు దుష్ఫలితాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. అందుకే ఎప్పుడైనా కూడా నల్ల పూసలు ఎక్కువగా ధరించాలి, ఎప్పుడు కనిపిస్తూ ఉండాలండి. ఇక చాలామంది పెద్దలు అంటూ ఉంటారు, నల్ల బొట్టు పెట్టుకోవడం తప్పు, నల్ల పూసలు వేసుకోవడం ఒప్పు అని అంటుంటారు. అంటే నిజంగానే నల్ల బొట్టు పెట్టుకోవడం తప్పేనండి, నల్ల పూసలు వేసుకోవడం శుభకరం, ఒప్పు. కాబట్టి ఎప్పుడు నల్ల పూసలు ధరిస్తూనే ఉండాలి స్త్రీలు. నల్ల బొట్టు, నల్ల తిలకం ఎందుకు పెట్టుకోకూడదంటే అది శనికి ప్రతీక. శని నలుపు వర్ణానికి కారకుడు కాబట్టి శనిని నలుపు వర్ణంలో ఉంటాడు కాబట్టి శనికి సంబంధించినటువంటి ఆ తిలకము, ఆ బొట్టు స్త్రీలు ధరించకూడదు, నల్ల బొట్టు. ఇక్కడ నుదిటిపై స్త్రీలు బొట్టు, ఎరుపు బొట్టును ఎందుకు ధరించాలంటే ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉండడం జరుగుతుంది. అంటే ఆజ్ఞాచక్రంలో పైన బొట్టు పెట్టినట్లయితే, పరిపూర్ణమైనటువంటి ఎరుపు బొట్టు పెట్టినట్లయితే ఆరోగ్యము, సౌభాగ్యం కలుగుతుందండి. ఇది ఆచారంతో పాటు ఉన్నటువంటి సైంటిఫిక్గా కూడా ఇది నిజమేనండి. కాబట్టి ఆజ్ఞాచక్రమైనటువంటి నుదుటిపై తిలకము స్త్రీలు ఎరుపు తిలకమే ధరించాలి. ఎరుపు తిలకమే ఎందుకు ధరించాలంటే ఇది అమ్మవారికి ప్రతీక అండి. అది ఆజ్ఞాచక్రం అమ్మవారి యొక్క స్థానం. అందుకే అమ్మవారు ఎర్రగా ఉంటుంది కాబట్టి ఆమెకు సంబంధించినటువంటి ఆ ఎరుపునే స్త్రీలు ఎరుపు బొట్టునే పెట్టుకోవాలి. అందుకే ఎరుపు ఎందుకంటే సృష్టికి మూలం ఎరుపు రంగు. సృష్టికి మూలం ఎరుపేనండి. ఎలాగంటే రజస్వల అని ఎలా అంటామో, రజస్వల అయినప్పుడు ఆ ఎరుపే కదండి మనకు కనిపించేది. కాబట్టి ఎరుపు రంగునే మనము స్త్రీలు ముఖ్యంగా ధరించాలి. అంటే రజస్వల అయిన తర్వాతనే అమ్మాయికి వివాహమై పిల్లలను కని సృష్టి పెరిగేది. కాబట్టి రజస్వలకు అయినటువంటి ఆ ఎరుపు స్త్రీలు ఎరుపు రంగునే తిలకంగా ధరించాలి అని శాస్త్రం చెప్తుంది. మనం ఎప్పుడైనా కూడా శివకేశవులను ఆరాధిస్తాం, బ్రహ్మ మహేశ్వరులను అందరినీ, దేవతామూర్తులను అందరినీ ఆరాధిస్తాం. కానీ శనిని మనకు వచ్చినటువంటి గ్రహ బాధలు, జన్మ జాతకంలో వచ్చినటువంటి బాధలను బట్టి శనికి జప హోమాలు, శనికి అభిషేకాలు అంటూ చేస్తాం. ఎందుకంటే మన కష్టం వచ్చినప్పుడే శనిని ప్రార్థించడం, మన జాతకంలో ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టి శనికి మనం పరిహారాలు అవి చేస్తుంటాం. కానీ స్త్రీలు నల్లబొట్టు పెట్టుకోవడం, నల్ల వస్త్రాలు, నల్ల గాజులు ధరించడం శనిని ఆహ్వానించినట్లే అవుతుందండి. ఎప్పుడైతే ఇలాంటి నల్ల బొట్టు మీరు పెట్టినట్లయితే మీకున్నటువంటి సౌభాగ్యత్వం, సుమంగళితత్వం, ముఖ్యంగా మీ భర్తకు ఆయుష్ గండాలనేవి రావడం అంటూ జరుగుతుంది. అంటే శని ఎవరెవరి జన్మజాతకంలో పాపో మరి శుభుడో మనకు తెలియదు కాబట్టి నలుపు రంగుకు శని కారకత్వం, శని నలుపులోనే ఉంటాడు కాబట్టి మీరు శనిని ఆహ్వానించినట్లే అవుతుందండి. మీ భర్త ఆయుష్ మరి మీకు సుమంగళి యోగం కలగాలంటే నల్ల బొట్టును పెట్టుకోకపోవడం చాలా మంచిది. ఎరుపు అమ్మవారికి ప్రతీక. అమ్మవారు ఎరుపు రంగులో ఉండడం, రజోగుణమైనటువంటి మనము సృష్టికి మూలం ఈ రజస్వల నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఎరుపు రంగు ఎప్పుడైనా కూడా బొట్టుగా ధరించాలి. ఇంకా కొంతమంది స్త్రీలు మైల వచ్చినప్పుడు నల్లబొట్టు పెట్టుకోవచ్చు కదా అని కొంతమంది ధరిస్తూ ఉంటారు. కానీ మైల వచ్చినప్పుడు స్త్రీలు పసుపు బొట్టు పెట్టుకోవాలని చెప్పారు. అంటే పసుపు సైంటిఫిక్గా కూడా యాంటీబయాటిక్. ఇంట్లో మైల ఏర్పడినప్పుడు స్త్రీలు పసుపునే తిలకంగా ధరించాలని చెప్పారు. నలుపు ఇంట్లో మైల ఉన్నప్పుడు మాత్రం ధరించకూడదండి, అది కూడా దోషంగానే ఉంటుంది. స్త్రీలు జీవితకాలం సుమంగళి యోగం, సుమంగళితో వర్ధిల్లాలంటే మీరు ఇలాంటి వస్త్రాధారణ, నలుపుకు సంబంధించినటువంటి వస్త్రాలు, నల్ల గాజులు కానీ నల్ల బొట్టు కానీ ధరించకూడదండి. అలా ధరించినట్లయితే శనిని ఆహ్వానించినట్టే, ఆ శనికి కారకత్వానికి వస్తాయి. కాబట్టి మీరు అమ్మవారికి సంబంధించినటువంటి ఎరుపు బొట్టును ధరించాలి. ఇలా ధరించినట్టయితే మీకు జీవితకాలం సుమంగళి యోగం కలగడం, మీ భర్త ఆయురారోగ్యాలు బాగా ఉండడం కలుగుతుంది. కనుక ఎప్పుడైనా కూడా నలుపు అంటే దృష్టి చుక్కలు పెట్టుకుంటూ ఉంటారు. ఇది పూర్వకాలం నుంచి వస్తుంది. దృష్టి చుక్కలుగా నలుపును వాడతారు, అది చెయ్యొచ్చు. కానీ నుదుటిపై మాత్రం ఎరుపు బొట్టును మాత్రమే పెట్టాలి. ఎందుకంటే ఇది సౌభాగ్యం గురించి స్త్రీలకు చాలా ముఖ్యమైనది ఎరుపు. అమ్మవారికి సంబంధించినటువంటి ఎరుపు రంగును మీరు తిలకంగా బొట్టుగా పెట్టుకున్నట్లయితే మీ భర్త ఉన్న గండాలు కూడా పోయి మీకు పూర్తి సౌభాగ్యం, సుమంగళి యోగం ఏర్పడుతుందండి. అది గుర్తుంచుకోండి. అందుకే మీరు ఎప్పుడు ఎరుపు బొట్టునే పెట్టుకోండి. నలుపు బొట్టును పెట్టినట్లయితే మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కనుక మీరు జీవితకాలం మీ భార్యాభర్తలు ఆయురారోగ్యాలతో బాగుండాలి, మీకు పూర్తి సుమంగళి యోగం రావాలంటే ఎరుపు తిలకాన్ని ధరించండి. సర్వేజన సుఖినోభవంతు.